కాంతారావు గారు రా- రాశారు. మరి సిద్దిపేటలో మల్లారెడ్డి అనేటువంటి రైతు మల్లన్న సాగర్ పోయినప్పుడు తనకు తానే కాడు వేర్చుకొని అట్లా చనిపోయాడు. తనకు తానే ఆ రోజు శివరాత్రి, శివరాత్రి పోతే చనిపోతే స్వర్గం దొరుకుతుంది, కైలాసంలో డైరెక్ట్ ఎంట్రీ ఉంటుందని నమ్మి తన ఇల్లు చూరు, ఆ ఇల్లు చూరును కూడబెరుక్కొని చితివేర్చుకొని కాలి చచ్చిపోయాడు. ఆ కథ గుర్తొచ్చే విధంగా, ఆ జీవితం గుర్తొచ్చే విధంగా శిరంశెట్టి కాంతారావు గారు రాసిన దర్భశయ్యలో ఆ ముసలైన తల్లి తన పిల్లలకు ఊరి వాళ్ళ దగ్గర ఎవరు కూడా నాకు రుణం ఉండకూడదు, నేను చనిపోయిన తర్వాత కూడా అన్నీ సమస్తము సమకూర్చుకొని చనిపోతా అని డప్పులకు డబ్బులు, కుమ్మరోళ్ళకు కుండలు ఇవ్వడానికి డబ్బులు, కుమటైనకు ఒక షేటుకు కూడా మా సడ్డకుడు మామిడిపల్లి కాడ చనిపోయిండు అని సావుకు సంబంధించిన ఆ వస్త్రాలు అవి ఆ పేలాలు అవన్నీ కూడా కొనుక్కొని అన్నీ ముందుగా సమకూర్చుకొని ఆయన ఊపిరి బిగపట్టి తనకు తానుగా మరి చనిపోతున్నటువంటి ఒక దీనస్థితి ఈనాడున్నటువంటి తల్లిదండ్రుల యొక్క మరి నిరా నిరాదరణకు అది ప్రతిబింబంగా ఉంది.